నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు. మమ్మల్ని దేవుడు ప్రేరేపించి, ప్రేమించి, అగో పలానా గ్రామాన్ని ప్రేమించి వెళ్ళమనగానే అల్పులమైన మేమందరము కలిసి మీ గ్రామానికి వచ్చాం. కేవలం ప్రభు యొక్క ఔన్నత్యాన్ని తెలియపరచుటకు మాత్రమే. ఆ గొప్పవాడు, శక్తిమంతుడైన, మహోన్నతుడైన దేవాది దేవునిని మీకు పరిచయము చేయటానికి మేము ముందుకు వచ్చాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, దయచేసి నా మాటను ఆలకించండి. ప్రభువు యేసు క్రీస్తు వారు 2000 సంవత్సరముల క్రితము తన ప్రాణాన్ని అర్పించి, రక్తాన్ని కార్చి, మన కొరకు సజీవునిగా తిరిగి లేచిన వాడు. ఆ పుణ్యాత్ములను పరిచయము చేయుటకు, ఆ మహోన్నతుని మీ ముందు కనపరచుటకు ఈ దినము మీ మధ్యలోనికి వచ్చాం. నా ప్రియ చెల్లి, నా ప్రియ తమ్ముడా, నా ప్రియ సహోదరి, ఈ దినము ఒక్క నిమిషం జ్ఞాపకం చేసుకోనండి. మీరందరూ కూడా దైవికమైన ప్రేమను పొందాలని, దేవుని దీవెనలు పొందాలని, ఎవ్వరూ కూడా అకస్మాత్తుగా నరకపాలవకూడదని, ఆ స్వర్గపురికి, పరలోక రాజ్యమునకు మీరందరూ మావలే సంతోషముగా ఎక్కిపోవాలని ఈరోజు ఈ సువర్తమానమును మీ మధ్యలోకి తీసుకుని వచ్చాం. అందరూ అనుకోవచ్చు, ఏంటి ఆర్భాటం, ఏంటి జనాలు, ఏంటి కరపత్రికలు, ఏంటి మేళాలు అని. నిజమే, మన ఇంట్లో పెళ్ళైతే ముందుగానే ఏం చేస్తాం? ఏమా, ఏం చేస్తాం? కార్డులు పంచి పెడతాం, వాళ్ళని పిలుస్తాం, అందరిని పిలుస్తాం. ఎవరు పిలవకపోయినా అలుగుళ్ళు ఎక్కువ అసలుకే మనకి. అందరిని పిలుస్తావా లేదా? అట్లనే మేము కూడా ఏం చేస్తామంటే, మా రాజు, మా నజరేయుడైన యేసు రాజు, వధువు అయిన కుమార్తె అయిన మన కొరకు భూమి మీదకు వస్తున్నాడని మేము కూడా కరపత్రికలు కొట్టించినాం. అందుకే అందరూ అలుగుతారని ప్రతి ఊరికి వెళ్ళి ప్రతి ఇంటికి పంచుతున్నాం. ఎవరు మా మీద కాదు, దేవుని మీద కూడా అలగకూడదని మా ఈ ప్రయత్నం. మాకు ఇంకా తెలియలేదు ప్రభు సువార్త అని చెప్పడానికి ఛాన్స్ లేకుండా ఉండాలని మా ఈ ప్రయాసం. ఆఖరి అంచుల వరకు సువార్తను ప్రకటించాలని ధ్యేయంగా పెట్టుకున్నాం. దయచేసి ఆలకించండి. ఇదేదో మతం కాదు, కానీ ఇది మార్గం.
నా చిన్నప్పుడు అనేవాళ్ళు, ఎరా పిచ్చి పట్టిందా మీకు, అమెరికా వాళ్ళ దేవుణ్ణి నమ్ముకున్నారని. నిజమే, అమెరికా ఎప్పుడు పుట్టిందో తెలియదు కానీ వాడు అమెరికా గురించి మాట్లాడుతూ ఉంటాడు. అమెరికాలో ఎప్పుడు ఏ నాగరికత పుట్టిందో తెలియదు కానీ వాడు అమెరికా గురించి మాట్లాడుతూ ఉంటాడు. తెలియని లోక జ్ఞానం వేసుకొని తెలియగలిగిన దేవుణ్ణి, మహోన్నతుడైన దేవుణ్ణి వెనక వెనక ఉంచుకుంటున్నారు. దయచేసి ఆలకించండి. మన కొరకు రక్తం కార్చి మన్ని పరిశుద్ధులుగా మార్చింది ఏకైక దేవుడు యేసు ప్రభు. ఆయన మాత్రమే కలువరి శిలువలో రక్తాన్ని కార్చి మన్ని పునీతునిగా మార్చాడు. ఆ గొప్ప అవకాశం మీరు కూడా పొందండి. ప్రభు అటువంటి దీవెనలు ఆశీర్వాదములను మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన.
జగమంతా వెదికాను, జనులందరిని అడిగాను, జగమంతా వెదికాను, జనులందరిని అడిగాను, చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను.
మన మధ్యలో, మీ మధ్యలోకి మా అందరిని తీసుకొచ్చాడు. దాన్ని బట్టి దేవునికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. యేసయ్య ఒక్కడే నిజమైన దేవుడు. ఎలాగ చెప్తున్నారు మీరు? మీరు ఒక్కళ్ళే ఎందుకు ఇలాగా ప్రయాసపడుతున్నారు? ఎందుకు తిరుగుతున్నారు మీరు? మీరు చెప్పకపోతే దేవుడు అని తెలియదా అని మీరు అనుకోవచ్చు. కానీ మేము ఎందుకు చెప్తున్నామో తెలుసా? ఆయన ఒక్కడే నిజమైన దేవుడు కాబట్టే చెప్తున్నాం. ఈ సృష్టినంతా సృష్టించింది ఆయన ఒక్కడే. ఎలాగ మీకు తెలుసు అంటారా? మీరే చదువుకోండి, పుస్తకాల్లో చదివిన వాళ్ళందరికీ తెలుసు. క్రీస్తు శకం, క్రీస్తు పూర్వము. క్రీస్తు అనేవాడు లేకపోతే క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని ఎందుకు అనాల్సి వచ్చింది? ఆలోచించండి ఒక్కసారి. బైబిల్లో ఒకటే మాట ఉంటుంది, మా జనులందరూ, నా ప్రజలందరూ జ్ఞానము లేకనే నశించిపోతున్నారంట. దేనివల్లంట? జ్ఞానము లేకనే. మనకు అన్నీ తెలుసు అనుకుంటామండి, కానీ ఒక్క విషయంలో తండ్రి మర్చిపోతున్నాం మనము. ఏంటదో తెలుసా? మన సృష్టిని అంతటిని చేసింది ఎవరంటే నిజమైన దేవుడైన యేసయ్య ఒక్కడే ఈ సృష్టిని చేశాడు. కానీ మనమేమనుకుంటున్నాము? ఈ చెట్టు, ఈ పుట్ట, ఈ బొమ్మ మనకి చేసింది అనుకుంటున్నాము. కానీ కాదు, చేసింది నిజమైన దేవుడు యేసే. యేసు ఒక్కడే దేవుడు. మీరు ఈ రోజున ఇలాగున్నారు, మేము ఇలాగ ఉన్నామంటే దేవుడు మిమ్మల్ని ప్రేమించాడు కాబట్టే ఇలాగున్నాము.
మనం ఎంతో మంది మనుషుల దగ్గరికి వెళ్తామండి, బాధ వచ్చినప్పుడు కన్నీరు కారుస్తాము. వాళ్ళందరూ మనం ఏదో చూసి పక్కకెళ్ళి ఎగతాళి చేసేవారిలాగా ఉండొచ్చు, అవమానపరిచే వాళ్ళలాగా ఉండొచ్చు, నిందలేసేవారిలాగా ఉండొచ్చు. కానీ నిజమైన దేవుడైన యేసయ్య ఏం చేస్తాడో తెలుసా? ఆదరిస్తాడు. ఆయన మనతో పాటు కలిసి ఏడుస్తూ మన బాధల్ని తీరుస్తాడు. నువ్వెలా చెప్పగలుగుతున్నావంటే, నేను అలా అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నన్ను లేపాడు నా దేవుడు, నా కన్నీటిని తుడిచాడు ఆయన. నేను ఒకానొకప్పుడు ఎవ్వరూ లేరని ఎంతో బాధపడ్డాను. మనుషులందరూ నన్ను దూషించారు, మనుషులందరూ నా ఏడుపుని చూసి నవ్వుకున్నారు. కానీ ఒక్కరు మాత్రం నవ్వలేదండి. అది ఎవరో చెప్పనా? యేసయ్య ఒక్కడే. ఎందుకు చెప్తున్నానంటే, నాకు పిల్లలు లేరని అందరూ ఎగతాళిగా చేశారండి. నేను ఏడిస్తే అందరూ నవ్వారండి. కానీ నాతో పాటు కలిసి నా దేవుడు ఏడ్చి నాకు ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడండి. నీటి బుడగలు ఉన్నాయి, పీసీఓడి ఉంది, డాక్టర్లు పిల్లలు పుట్టరు అన్నారు. కానీ నా దేవుడు పుట్టిపించాడండి. ఒక్క మందు కూడా నేను వాడలేదండి. నా దేవుడే నాకు బిడ్డల్ని ఇచ్చాడు, నాకు ఇల్లునిచ్చాడు, నాకు కారునిచ్చాడు. నాకున్న వాటిని చూసి నేను గొప్పగా చెప్పట్లే, కానీ నాకు అన్ని ఇచ్చిన వాడి గురించి గొప్పగా చెప్తున్నానండి. యేసయ్య నాకు ఇచ్చాడు కాబట్టి వీరిప్పుడు లేని పరిస్థితి.
ఒక్కడే యేసు, ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు, ఒక్కడే మహాదేవుడు, మహిమోన్నతుడు, మహాదేవుడు, మహిమోన్నతుడు, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే.
వినరారండి, యేసయ్య ఎవరో తెలుసుకొనరారండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి. మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి, యేసయ్యేనండి. భూమి ఆకాశాలను సృష్టించింది యేసయ్యేనండి.
మార్గము తానే అన్నాడన్నా, అన్నాడన్, సిలువలో ప్రాణం పెట్టాడన్నా, పెట్టాడన్నా.
పడుతున్నానండి. మొన్న విజయవాడలోని వరదలు వచ్చాయి కదా మనకి, ఎంతమందికి తెలుస్తున్నది? చాలా మందికి తెలిసి ఉంటది కదా. మన విజయవాడలో వచ్చింది, మన ఖమ్మంలో కూడా వచ్చింది. వరదలు వచ్చి మనకున్న ఆస్తి అంతస్తులు డబ్బులు మన దగ్గర అన్నీ పోయినాయేమో. మనకు ఆదరించే వాళ్ళు లేరు, మనకి కనీసం ఆకలేసి అన్నం పెట్టేవారు కూడా లేరు. కానీ మనం దేనికోసం ఈరోజు ప్రయాసపడుతున్నాము? డబ్బులు సంపాదించుకోసం ప్రయాసపడుతున్నామా? మనకు సరైన ఆరోగ్యం కూడా మనకి లేదు కదా. కానీ ఈ రోజు మమ్మల్ని మేమంతా కూడా మంచి ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళమేనండి. కానీ అయినా మనల్ని దేవుడు ఎందుకు మాకు ఇక్కడికి పంపించారంటే, దేవుడు చెప్పారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారంట. ఆయన మమ్మల్ని ఇక్కడికి పంపించారు మీకు చెప్పమని. మిమ్మల్ని ప్రేమిస్తున్నారంట, మీరు ఆయనకి కావాలంట, మీ దగ్గరికి రావడానికి, మీ ఇంట్లో ఉండడానికి, మీతో కలిసి మీ బాధల్ని తీర్చడానికి ఆయన ఆశపడుతున్నారని చెప్పారండి. ఈ రోజు యేసుప్రభు అని మేము ప్రకటిస్తున్నాము. నిజమైన దేవుడు, నిజమైన దేవుడు, గొప్ప దేవుడు, అద్వితీయుడు. ఈ రోజు మేము కూడా అటువంటి దేవుడిని మేము ప్రకటిస్తున్నామండి. ఎందుకంటే మేము కూడా మీ నుంచి వచ్చి తెలుసుకున్న వారమే. యేసుప్రభు వారు నిజమైన దేవుడు అండి. ఇప్పుడు మీరు ఎవరైనా ఈ నా వాయిస్ వినిపిస్తున్న చోటల్లో ఎక్కడైనా మీరు అప్పుల్లో ఉన్నా, వ్యాధుల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, మనుషులు పట్టించుకోకపోవచ్చు, తల్లిదండ్రులు విడిచిపెట్టచ్చు, స్నేహితులు విడిచిపెట్టచ్చు, మనకు తెలిసిన వాళ్ళందరూ కూడా విడిచిపెట్టచ్చు ఏమో కానండి, దేవుడు కానీ మనల్ని ఎప్పుడు విడిచిపెట్టరండి. ఆయన ఏమంటున్నారంటే, ఇదిగో నేను నీ కొరకే వచ్చాను, నేను ఈ మాటలు నీకు వినిపిస్తూ ఉన్నాయంటే నేను ఈ సువార్త నీ కొరకే ప్రకటిస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి ఇక్కడ ఈ గ్రామానికి వచ్చాను. ఒక్కసారి కళ్ళు మూసుకొని నిజమైన దేవుడు ఎవరు అసలు, నేను ఎవరు, ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కరు దేవుడు అని చెప్తున్నారు కదా, నిజమైన దేవుడు ఎవరు? నిజమైన దేవుడు అయితే ఎవరు నాతో మాట్లాడాలి. ఒక్కసారి మీరు కళ్ళు మూసుకొని నిజమైన దేవుడు అని ఎవరు అడిగితే ఆ నిజమైన దేవుడే మీతో మాట్లాడతారు. మీ అప్పులు తీరుస్తారు, మీ బాధలు తీరుస్తారు, మీ శ్రమల్లో తోడుంటారు. ఈరోజు మేము ఇక్కడ ఇంతమంది వచ్చి ప్రకటిస్తున్నాం చిన్నపిల్లలతో అంటే మాకు పని లేక కాదండి. చాలా మంది అనుకుంటారు వీళ్ళు ఎందుకు ఇట్లా వస్తున్నారు, ఎందుకు వీళ్ళకి ఏం పని లేదా, ఎవరైనా డబ్బులు ఇచ్చి పంపించారు అని. కాదు, యేసయ్య మిమ్మల్ని.